Hi friends, welcome to Suha Raki family. Friends, మేము ఈరోజు Vijayawada to Ongole వెళ్తున్నాం. ఇది మా ఫస్ట్ ఫ్యామిలీ వ్లాగ్. మేము ఇప్పుడు ఆటోలో రైల్వే స్టేషన్కి స్టార్ట్ అయ్యాం. చాలా రోజుల తర్వాత మేము ఒంగోలు వెళ్తున్నాం కాబట్టి పిల్లలు చాలా ఎగ్జైటెడ్గా ఉన్నారు. రైల్వే స్టేషన్కి వెళ్లే దారిలో మనకి చాలా ఫేమస్ ప్లేసెస్ ఉన్నాయి. ఇది విజయవాడలోనే ఫేమస్ ప్లేస్ ఈట్ స్ట్రీట్. పేరుకు తగ్గట్టే ఇక్కడ దొరకని ఫుడ్ ఐటమ్ ఉండదు. మిడ్ నైట్ కూడా ఫుడ్ అవైలబుల్ ఉంటుంది. అంబేద్కర్ గారి గుర్తుగా ఈ స్టాట్యూ ఆఫ్ సోషల్ జస్టిస్ ని PWD grounds లో కట్టించారు. ఈ స్టాట్యూ 125 ఫీట్ టాల్, కింద podium 81 feet tall, total height 206 feet tall అనమాట. ఇది ఇండియాలోనే 4th tallest statue. ఇక్కడ ఇంకా చాలా విశేషాలు ఉన్నాయి. మీకు వీలైతే ఈ ప్లేస్ ని విజిట్ చేయడానికి ట్రై చేయండి. ఇదే పాత కంట్రోల్ రూమ్. కంట్రోల్ రూమ్ దగ్గరలోనే రైల్వే స్టేషన్, బస్ స్టాండ్ రెండూ అందుబాటులోనే ఉంటాయి. ఇటు వెళ్తే బస్ స్టాండ్ వస్తుంది, ఇటు వెళ్తే ఫ్లైఓవర్ ద్వారా దుర్గమ్మ టెంపుల్ కి వెళ్ళొచ్చు. ఆ ఏనుగు బొమ్మను మా వాడు ఎప్పుడు వచ్చినా చూసి ఎంజాయ్ చేస్తాడు. మేము రైల్వే స్టేషన్కి వచ్చేసాం. ఇది పార్సిల్ ఆఫీస్ సైడ్. ఇటైతే మాకు ట్రైన్ ఎక్కడానికి ఈజీగా ఉంటుంది, అందుకే ఇటు ప్రిఫర్ చేస్తాం. మా వాడు వాళ్ళ నాన్న ఎక్కడ తప్పిపోతాడా అని చూసుకుంటూనే ఉంటాడు. మాకు కన్ఫర్మ్ అయిన భోగి చాలా చివరి వచ్చింది. నడిచి నడిచి అలసిపోయాం. మొత్తానికి మా భోగి వచ్చింది. మా సీట్స్ వెతుక్కొని సెటిల్ అయ్యాం. మా వాడికైతే టికెట్ లేదు, కానీ సీట్ ఖాళీగా ఉందని దర్జాగా కూర్చున్నాడు. ఇంతలో ఐస్ క్రీమ్ వచ్చింది. మా వాడికి ఐస్ క్రీమ్ అంటే చాలా ఇష్టం. అందులోనూ తెచ్చి ఎదురుగా పెట్టాడు. వాడు ఎంతో ఆశగా చూశాడు. ఇంక ట్రైన్ స్టార్ట్ అయింది. ఇక్కడ కృష్ణా నది వ్యూ చూడండి ఎలా ఉందో. ఇంతలో సమోసా వస్తే మా వాడు చూడండి కోతి పిల్లలా ఎలా తింటున్నాడు.
తిని కాసేపటికి అలసిపోయి వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి నిద్రపోయాడు. మేము 6 గంటలకి విజయవాడలో ట్రైన్ ఎక్కాం. 8:15కి ఒంగోలుకి రీచ్ అయ్యాం. మా వాడు వాడే మెట్లు ఎక్కుతానని పట్టుబట్టి మెట్లన్నీ ఎక్కాడు. ఇదే ఒంగోలు రైల్వే స్టేషన్. స్టేషన్ దగ్గర ఆటో ఎక్కాము. ఇక్కడ పర్ పర్సన్కి 20 రూపీస్ తీసుకుంటారు. ఇదే కొత్తపట్నం బస్ స్టాండ్. ఆ ఎదురుగా కనిపించేది శివాలయం. ఇక్కడ ఫేమస్ టెంపుల్. రైట్కి వెళ్తే మా అత్తయ్య వాళ్ళ ఇల్లు వస్తుంది. ఇంటికి వచ్చేసాం. ఆటో దిగిన వెంటనే మా వాడు వాళ్ళ అత్త దగ్గరికి వెళ్ళాడు. ఇక్కడ మా ఆడపడుచు బ్యూటీ పార్లర్ కూడా రన్ చేస్తుంది. బ్యాక్ సైడ్ హౌస్ ఉంటుంది. నెక్స్ట్ డే మా వాడి ఆధార్ అప్డేట్ కోసం హెడ్ పోస్ట్ ఆఫీస్కి తీసుకెళ్లాడు. అక్కడ చాలాసేపు తిరిగి ఆడుకున్నాడు.
No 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 no. చెప్పు, పాడు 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 పాడు.
అక్కడ వర్క్ అయ్యాక మా తమ్ముడు రమేష్ వాళ్ళ ఇంటికి వెళ్ళారు. అక్కడ వాళ్ళు పమేరియన్ని పెంచుకుంటున్నారు. అక్కడ దానికి పిల్ల ఉంటే మా వాడు బొమ్మ అనుకొని ఎత్తుకొని ముద్దులు పెట్టుకొని ఆడుకుంటున్నాడు.
నీదే రమ్మది.
వాడికి కుక్క అన్నా కుక్క పిల్లలన్నా చాలా ఇష్టం. వాడు చూడండి కుక్క పిల్లని ఎంత ముద్దుగా ఎత్తుకున్నాడో.
అమ్మ యాడికి ఎత్తుకెళ్ళి పోదావా?
నాకు కుక్కలంటే చాలా భయం, అందుకే కుక్క పిల్లల్ని ఇంట్లో అలో చేయను.
చెప్పు. వాడు ఎంత భయపడతాడు. అంతకుముందు మీ దగ్గర ఉంది అదేనా? ఇది వేరే కుక్క ఇది. ఆహా, ఓకే. ఇది
అక్కడ ఆడుకున్నాక మా తమ్ముడు కొడుకుని మా వాడిని తీసుకొని గాంధీ పార్క్కి వెళ్ళారు. Gandhi park full video next వీడియోలో పోస్ట్ చేస్తాను.
ఎస్, కూలింగ్ తువ్వా. అదిగో నాకు కూలింగ్ తువ్వా. నో.
అక్కడ మా వాడు బాగా ఆడుకొని అలసిపోయాడు. ఇంటికి వచ్చి ఫ్రెష్ అయ్యి విజయవాడకు బయలుదేరాం.
బాయ్ బాయ్ ఒంగోలు అని చెప్పు.
ఇక్కడ ఒంగోలులో నైట్ 10కి స్టార్ట్ అయ్యాం.
Bye bye Ongole.
విజయవాడ వచ్చేసరికి ఆల్మోస్ట్ 1:30 అయ్యింది. అక్కడ ఊబర్లో క్యాబ్ బుక్ చేసుకొని ఇంటికి వచ్చాం. నైట్ ఆటోకి ఊబర్లో ఛార్జెస్ ఎక్కువ ఉంటాయి. క్యాబ్ అయితే 200కే వస్తుంది, ఆటో అయితే 160 రూపీస్ ఉంటుంది. ఇంటికి వచ్చాక పిల్లలు ఇంకా నిద్రపోయారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye.